నమస్తే దోస్తులు, మన బ్యాచిలర్ బాబుల కోసం నోరూరించే తాజా తాజా టిఫిన్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. దీని పేరు సేమియా రవ్వ ఇడ్లీ. మామూలు పేరు పెద్దగున్న ప్రిపేర్ చేయడం టిఫిన్ చాలా అంటే చాలా ఈజీ. మనము హాఫ్ కేజీ బొంబాయి రవ్వ, హాఫ్ లీటర్ పెరుగు తీసుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్స్ అంతా మీరు చూసి పాస్ చేసి మంచిగా చూసుకొని నాతో పాటు స్టార్ట్ చేయండి. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసి ఆయిల్ వేసేయాలి. ఆయిల్ మంచిగా వేగిన తర్వాత మన తాలింపు గింజలు, ఎండుమిర్చి దాంతోపాటు వేసేయాలి. చిట్టపటలాడిన తర్వాత పప్పు యాడ్ చేసుకోవాలి. మా పచ్చెనపప్పు మంచిగా వేగనికి టైం పడుతుంది, స్లోగా ఓపికగా వేగించుకోండి. పప్పు మొత్తం వేగిన తర్వాత మనం ఇంగువ యాడ్ చేసుకోవాలి మామ. ఇంగువ వేసేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. దాంతోపాటే మనం సేమియా యాడ్ చేసుకోవాలి మామ. సేమియా మంచి కలర్ వచ్చేంత వరకు అన్నీ ఓపికగానే వేగించుకోవాలి మామ, ఏది హడవడి చేయకూడదు. కలర్ మంచిగా వచ్చిన తర్వాత సేమియా జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు లైట్గా ఫ్లేమ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి మామ. వేసిన తర్వాత బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి మామ. మనం బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీన్ని ఎంతలా కలుపుకోవాలంటే ఇదంతా మంచిగా బొంబాయి రవ్వతో మిక్స్ అయిపోవాలి, దోస్తాన్ అయిపోవాలి. అలా సైడ్ పెట్టేసి చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి మామ. బౌల్లో తీసుకొని పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు నేను ఏదైతే మొత్తం వేసేస్తున్నానో మీరు కూడా అలానే వేసేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం వాటర్ తక్కువైందని అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోండి మామ. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం వేసుకోండి, ఒక్కసారి ఎక్కువ వేస్తే బాగోదు. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మామూలు మీకు అవసరం ఉంటే సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు. అది చాలా తక్కువ వేసుకోవాలి, హెల్త్కి అంత మంచిది కాదు, చాలా తక్కువ వేసుకోవాలి మీకు నీడ్ ఉంటేనే. అది వేసుకొని ఆయిల్ అది వాటర్ వేసేసి మంచిగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు సైడ్ పెట్టాలి మూత పెట్టేసి. ఇరవై నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసి కుక్కర్లో ప్లేట్ వేసేసి మనం ప్లే ఇడ్లీ ప్లేట్లో మంచిగా అంతా సెట్ చేసుకొని మూత పెట్టుకోవాలి మనం. మంచిగా ప్రెషర్ పొగ ఎక్కువ వచ్చిన తర్వాత మూత తీసేసి అది ఉడికిందని మనకు అనిపిస్తే స్పూన్కి వాటర్ వేసేసి ప్లేట్ నుంచి ఇడ్లీ మొత్తం మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి మామ. ఇంతే, వెరీ సింపుల్. సేమియా రవ్వ ఇడ్లీ భలే ఉంటుంది మామ. నేను చాలా అంటే నాకు చాలా నచ్చింది. నా యూ నా ఫ్యామిలీకి కూడా అందించాలని నేను ఈ వీడియో చేశాను. సో మీరు అందరు చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. And thank you so much guys, thanks for watching. And soda ఉప్పు నేను మళ్ళీ చెప్తున్నా, సోడా ఉప్పు హెల్త్ అంత మంచిది కాదు. మీకు అవసరం ఉంటేనే వేసుకోండి, లేదా దాన్ని వదిలేయండి. నార్మల్ సాల్ట్ వేసుకోవచ్చు కూడా మనకి. అండ్ thanks for watching మమ్మ.